ఫ్రీగా ఇల్లు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, రుణాలు మాఫీ చేస్తాం, ఓటుకు 5,000 ఇస్తాం అనగానే ముందు వెనక మంచి చెడు ఆలోచించకుండా ఓటేసేసి అవినీతి లేని సమాజం కావాలి, కరప్షన్ లేని కంట్రీ కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి?
ఈ ఇయర్లో ఫస్ట్ వాన మనం వీడియో తీస్తాను. వాన కొడుతుంది, కెమెరా తీసేది Raju Bedigala. పైనుంచి వాన వస్తుంది, మొత్తం చీకటానికి ఘోరంగా మొత్తం వాన పడుతుంది ఘోరంగా. వావ్, నైస్ యా. మొత్తం చేంజ్ అయిపోయింది వాతావరణమే, ఒక వాన కొడితే కాదు కానీ.
A few moments later.
బయట చూద్దాం ఎట్లుందో. వా అమ్మ, మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది కదా. అయ్యయ్యో, మొత్తం అంగడంగడ అయిపోయింది ఆ చెట్లు వీటిలన్నీ. వైరా ఏం మరి అవి మెరుతుంది. ఇంకా నా చిన్న గుడిసె ఎట్లున్నదో. నేను బండి కోసం ఒక చిన్న గుడిసె వేసిన. ఏ గుడిసె మంచిగానే ఉంది. చూసినావా, ఎంత ఎండ కొట్టినా కానీ ఒక్క వర్షంతో కూల్ అయిపోద్ది మొత్తం అంతా. ఎండాకాలం మొత్తం వానకాలం అయినట్టు అయింది దెబ్బకి.
గిట్ల వరకు వస్తాడు గిట్ల వస్తాడు గిట్ల. వదినా ఉన్నారా?
అన్నారా?
అన్నయ్య రాజన్నయ్య అంటే రాజన్న అన్నయ్య గుడ్ మార్నింగ్. కూర అంత మంచిగా చేసి మనం పెడితే అబ్బా ఈ కారకాకి మంచిగా లేదు వదిన, మా బోళ్ళు చేస్తారు వదిన.
అందుకే టిఫిన్ పెట్టుకో అన్న, అడగ వదిన చెప్పి ఆల్రెడీ.
ఎందుకంటే రాంగా ఈ సంచి జైలు పెట్టుకున్నారు, ఇదొక సంచి పట్టుకొని నడుచుకుంటారా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
రాజన్న నీకు శ్రీనివాస్ అన్న విశాల్ కాదు, శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ అన్న 3 సార్లు చెప్తాను. శ్రీనివాస్ అన్న నిన్ను ఏమని పిలవాలని కోరుకుంటాను.
రాజు అంటే పర్లేదు.
ఓకే రాజు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఫ్రెండ్స్ అంటే అన్నని ఇమిటేట్ చేసిన కాదు, వదిన కోసం అట్లా మామూలుగా ఫన్ చేసినాం, అట్లా మామూలుగా ఫన్ చేసినాం. వాస్తవం చెప్పాలంటే అన్నంత అన్న అనే అంత పెద్దోళ్ళం కాదు మేము, ఎందుకంటే చిన్నోళ్ళం కానీ అన్న ఇమిటేట్ చేసినాం. సారీ అన్న,
రేపటి నుంచే నువ్వు పావన్ అనే పిలవాలి, రాజు అనే పిలవాలి. వాళ్ళే చెప్పిండు, మేమేం చెప్పలే. ఓకే రేపటి నుంచి వదిన అని రాజన్న రాజన్న అనుకో, మేము మందిరం మారిపోతే మేము చేస్తాం డైరెక్ట్, మందిరం మారిపోతే మేము చేస్తాం డైరెక్ట్.
చచ్చిపో చచ్చిపో.
2 నిమిషాలు అన్న కోసం చెప్పు, మంచిగా మాట్లాడాలి.
ఓకే
స్టేజ్ ఎప్పుడు మాట్లాడలే, ఎప్పుడే. మన Raju Bedigala channel
yes.
Raju Bedigala all in one,
All in one వ్యవస్థాపకురాలు మన వదిన గారు.
yes.
చిటికలే.
ఏది ఉన్నా కూడా రాజన్న కన్నా ముందు వదినే అన్ని. రాజన్న ఒక అడుగు ముందు కేత్తాడంటే ఇంకో అడుగు వెనుక వదిన ఉంటుంది కంపల్సరీ, అది మాకు తెలుసు.
ఉంటది.
నువ్వు ఆగరాదు, నువ్వు ఆగరాదు. అదేవిధంగా రాజన్న ఈ లోకం ఖర్చుడానికి కారణం
లోకంకి వాళ్ళమ్మ వాళ్ళమ్మ మళ్ళా మాట్లాడండి అధ్యక్ష.
రాజావ కూడా చాలా యాక్ట్ చేస్తుంది.
ఓకే.
కానీ నేను అన్న దాంట్లో చాలా చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఛాన్స్ వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ వదినకు thanks. తర్వాత సీన్ అన్న నీ కాలు మొక్క నువ్వు అంగడి కాకు, మేము సీన్ అన్న తీసుకొచ్చి అంటే నేను యాక్టింగ్ ఎట్లా చెప్తానో చెప్తలేనో కానీ నా సొంత ఫ్యామిలీ మా ఇంట్లో ఉన్నట్టు ఉంటాను. ఛానల్ ఆదరించారు, అభిమానించారు. మా అంటే మేము ఎట్లా చెప్తానో అని కాదు కానీ అంటే అన్న వాళ్ళ ఇంటికి అంత నేను ఎక్కువ ఎవరి ఇంటికి ఉండా, కానీ అన్న వాళ్ళ ఇంటికి వస్తే
అన్న వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం మా ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది.
మస్తు అనిపిస్తుంది.
మా ఇంట్లో మాత్రం మా ఇంట్లో కూడా ఇంటికాడ పోయేసి మమ్మీని రామ ఇంటికాడ ఉంటానంటే నువ్వు ఎన్ని రోజులన్నా అన్నే ఉండని చెప్పింది మా మమ్మీ రియల్గా.
Thank you.
నేను కూడా మా ఇంటికాడ కొంచెం అన్నం తినేటప్పుడు ముందు మా అమ్మకు ఉండాలి అని మా ఫస్ట్ అడుగుతా, అన్నం ఉండాలి అని. కానీ ఈడు అడగా, ఎందుకంటే వదిన అండుడే పని, అండుడే పని, మా తినుడే పని. వంటల విషయంలో కాకుండా కూడా వదిన అంటే ఒక అమ్మలాగా మాకు మంచిగా ఉంటుంది.
బయట కూడా
అంటే అంటే నేను చాలా మంది అంటే ఎవరు రెస్పెక్ట్ అంటే నేను ఎవరు మా అన్నకు రెస్పెక్ట్ ఇస్తా, మా అమ్మకి ఇస్తా, తర్వాత వదినకి ఇస్తా.
ఇంట్లో తిరిగే చూసుకుంటది ఫస్ట్ ఏంటిదని.
ఎవరు నీకు ఇయ్య, ఎవరు నీకు ఇయ్య. You are the creator, I am the creator. వదిన కూడా క్రియేటరే. క్రియేటర్ అని మన ఇద్దరిని ముగ్గురిని నలుగురిని కలిపితే ఎంతనో వదిన క్రియేటర్ అంతా. అంటే చాలా హ్యాపీగా ఉంది. అన్నకు నాకు తెలుసు అన్నకు బయట ఫాలోయింగ్ ఎట్లుంటుంది అంటే చాలా మంది అన్న మీ వీడియోలో వేస్తాం అది అంటే కూడా అన్న ఛాన్స్ ఇయ్యడు. అంటే నాకు ఇచ్చిండంటే ఒక విధంగా thanks అని చెప్పాలి అన్నకు. అంటే ఏ విధంగా చెప్పుకోవాలని నాకు అర్థమైతే లేదు. అంటే నేను కామెడీ కాదు కానీ హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నా, ఎందుకంటే thanks అన్న, అంతా సెలవు ఉన్నావు అందుకు, అంటే జస్ట్ ఫర్ ఫన్ అట్లా మాట్లాడుతున్నా.
Thank you.
ఓకే.
నాకు కూడా చాలా మంది అసలు Raju Bedigala ఛానల్కి ఎట్లా పోయినావు, మమ్మల్ని కూడా తీసుకోవాలి నాకు చాలా మంది బిజీ ఉన్న వాళ్ళే ఫోన్ చేస్తారు.
తెలుసు నన్ను లడ్డు సంతానం కాదే, నా దగ్గరకు వచ్చి నువ్వు రాజు ఛానల్ ఎత్తానమాట అంటే నాకు ఎంత ఖుషి అనిపిస్తుంది తెలుసా.
లడ్డు సంతానం తెలుసా?
మా ఇంట్లోకి వచ్చి రాజు ఛానల్ ఎత్తానట చెప్పే చెప్పే రాజన్న నీకు చెప్పినా లేదా ఫోన్ చేసినప్పుడు?
గింత చెప్తే గింత చెప్పకు, గింత చెప్తే గింత చెప్పకు. ఎప్పుడు ఏమున్నా నేను కూడా చెప్తా రోజు.
అరే చెప్పేది నే.
నా హార్ట్ నుంచి వచ్చే వేరే ఉంటుంది.
పావని అని వీళ్ళు, రాజన్నని రాజు అని వీళ్ళు, వాళ్ళిద్దరే చెప్పిళ్ళు. మేమిద్దరం చెప్పింది కాదు, మీ ఇద్దరు ఏదో అట్టి చెప్తారు కాదు, వాళ్ళ ఇంతకే వాళ్ళ నోటితోనే చెప్పించినాం. పావని అనే పిలిస్తే ఇష్టం ఉంటది సీనన్న అని వదిన అన్నది. రాజు అని పిలిస్తే ఓకే ఉంటది, నా గుండెకి హార్ట్ఫుల్ ఉంటది, ఓకే సూపర్ ఉంటది అని బ్రహ్మాండం ఉంటది అని రాజన్న చెప్పిండు. కాబట్టి నీ దండం పెట్టి చెప్తానా, రేపటి నుంచి వెళ్ళి వాళ్ళ మానం తీయకుండా నీ మానం తీసుకోకుండా అందరి ముందట మంచిగా రాజు పావని అని మంచిగా వీళ్ళు. నీకు 15 సంవత్సరాలు అయితే అది పెళ్ళి ఆగు.
ఇక 15 అయినా 20 అయినా.
తిరుపతి మెట్లు గుర్తొచ్చింది ఈ చూస్తే.
ఇగో ఫస్ట్ టైం మా వాళ్ళతో మెట్రో ట్రైన్ ఎక్కిన.
బంద్ అయితే పైసలు ఎంత?
ఆ? ఏ బంద్ కదా, వస్తుంది కావచ్చు.
గట్టి గట్టి. పట్టుకున్నాడు. ఓ చిన్న సామి గిటు, ఇయ్యా గిటు మంచిగా పట్టుకున్నావు, గిటు చూడు.
చిన్న సాములు వీళ్ళందరూ ఎవరు కొత్త కొత్తగా ఉన్నారు, కొత్త కొత్తగా ఉన్నారు అని.
ఇగో మామయ్యకు మళ్ళా కాలుకు మళ్ళీ ఆపరేషన్ అయింది. ఇది రెండోసారి ఆపరేషన్. ఈసారి ఆ కాళ్ళ రాడ్ వేసిండ్లు. డాక్టర్ క్లీన్ చేసిన కొద్దీ మామయ్య చేతులు మొత్తం అనుకోడు, ఇక మొత్తం అనుకుతున్నాయో ఎట్లా అనుకుతున్నాయో భయానికి పాపం. కట్టు కట్టిండ్రు, అయిపోయింది మొత్తం. డిశ్చార్జ్ అటు ఇవాళ 2 వారాలు అయింది. బేస్తారా పోయిన బేస్తారం చేసిందా ఆపరేషన్? శుక్రవారమా? పోయిన శుక్రవారం నెల.
హాస్పిటల్ వచ్చి నెల అవుతుంది.
ఈ అమ్మని చూసుకున్నదట పాపం. వీళ్ళకి అప్పుడప్పుడు హెల్ప్ చేసిందట మా వాళ్ళకు.
చాలా ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు చుట్టాలకి, ఇంత తెలిసినా కూడా రాలేదు.
చుట్టాలు ఇవ్వాలి ఇంతవరకు అయితే చూస్తాం ఇక.
ఇంకా మాడితే శివనగర్ అమ్మ వాళ్ళది, శివనగర్ అమ్మ వాళ్ళది.
ఏ ఊరు ఉండే అమ్మది? శివనగరా. ఇలా స్పెషల్ ఏంటంటే ఇక బోండా బజ్జీ స్వయంగా మా మిస్సెస్ తయారు చేసింది. తయారు చేయంగా చూపించలే కదా, ఇప్పుడు మళ్ళీ చూపించుతా. బజ్జీ ఇక చట్నీ కూడా మామయ్య తయారు చేసింది, మంచిగా ఉంది.
మళ్ళీ మంచిగా వచ్చినాయి రౌండ్గా,
మంచిగా ఉంది.
మంచిగా
జంట సిలికలు కనిపిస్తున్నాయి మీకు దోస్తులు. ఈ సిలికలు ఎందుకంటే మేము ఇట్లా పట్టుకొని ఇగో ఇది తినటానికి కరబుజకాయ అంటాం, కరబుజకాయ తినుడు. చిలుకలతో తింటే మంచిగా అనిపించింది. ఈ ఎండాకాలంలో చికెన్ మటన్లు ఎక్కువ తినకుండి, ఇగో ఇట్లా పండ్లు పొలాలు ఎక్కువ తినండి, పేకి మంచిది, అంటే సలవ చేస్తుంది, మంచిగా చల్లగా ఉంటుంది బాడీ అట్లా అన్నట్టు. దానికోసం టూత్ పిక్స్ బదులు ఈ చిలుకలు రెండు. టట్టటట్టటడు మొత్తం గిరగిర తిరుగుతుంది మామిడికాయ. చూడు ఎంత పెద్దగా ఉందో. ఇది కోసుకొని తినాలి మనం. కొబ్బరి బొండం లెక్క కొడుతుంది, మామిడికాయ లెక్క కొడతలేదు. గింతున్నది చేతిలో.
సరే మరి,
ఏమంటావా?
ఓకే.
నాతో అయితలేదు, అంత అయిపోయింది, నాతో అయితలేదు. నేను కోసింది ఫస్ట్ అది.
అది నాకు వచ్చేది పవర్ఫుల్. అది ఇంకా ఇక్కడ
ఏ ఆగు తినుతా, ఇప్పుడే తిన్నా. అవి ఆరాలి మళ్ళా. ఆరయ్యా ఇక తండ్రి పట్టు.
ఇక్కడ చెప్తాను.
చాలా
చెయ్యి చెయ్యి. ఎట్టున్నది?
పుల్ల ఉంది.
ఉప్పు పెట్టుకో,
ఏ పుల్లగా తీయగా ఉంటది.
కారం పెట్టుకో.
ఇది ఎందుకు తడి తడి ఉన్నదంతా? నేను దాంట్లో తింటానా? ఇది ఎంత? ఆ పోసి ఇట్లా మంచిగుంటే మళ్ళీ తింటా.
మంచిగా ఉందా? ఏమో పుల్లగా ఉందా?
ఏమున్నది కానీ పన్ను వస్తాను.
పన్ను వస్తావా? డాక్టర్ గోళీ అడుగుదాం. నాకా?
మంచిగా దీని తోలు కూడా మందం ఉంటుంది, మంచిగా ఉంటుంది. బా తీయగా తీయగా.
రాత్రి గాలి అలా గట్టి.
పల్లెటూరు ఉన్నాయి నాకు తింటే.